నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా సంఘటనలు జరిగినాయి. అందులో ప్రధానంగా మనకి ఎప్పటికీ గుర్తు ఉండే సంఘటన నటి డాక్టర్ kadambari jethwani. ఆమెని ముంబై నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అక్రమంగా తీసుకొచ్చి పేరెంట్స్తో పాటుగా నలభై రెండు రోజులు విజయవాడలో Ibrahimpatnam N T P S V T P S sorry V T P S guest హౌస్లో అక్రమంగా నిర్బంధించి, హింసించి, వేధించి టార్చర్ చేశారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నటి doctor Kadambari Jethwani case file చేయటం, దాని మీద విచారణకు ఆదేశించటం, ఆ విచారణలో భాగంగా ఇందులో ఎవరైతే ఉన్నారో ఈ పాల్పడిన ఐపీఎస్ ఆఫీసర్స్గా చెప్పబడుతున్న వారు vishal gunni ips, P S R Anjaneyulu అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్, అదేవిధంగా కాంతి రాణా టాటా, ఇటువంటి ఐపీఎస్ ఆఫీసర్స్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు వెంటనే సస్పెండ్ చేయటం జరిగింది. G O number one five nine zero, one five nine one, one five nine two issue చేసి ముగ్గురిని సస్పెండ్ చేశారు. ఆ సంఘటన మనకు గుర్తుంది. అయితే సస్పెండ్ కాబడినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ vishal gunni తదా దాని తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆయన కోర్టుని ఆశ్రయించటం, తర్వాత కోర్టు కూడా రిజెక్ట్ చేయటం, తర్వాత ఆయన క్యాట్ అప్రోచ్ అయ్యాడు. సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ సిఏటి క్యాట్ని అప్రోచ్ అవ్వటం వల్ల ఈ సస్పెన్షన్ అనేది అక్రమంగా చేశారు, తగిన ఆధారాల ప్రకారం చేయలేదు, పత్రికల్లో వచ్చిన వార్తల నేపథ్యంలో చేశారు, సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ లేవు ఇందులో ఇతను అక్రమాలకి పాల్పడినట్టుగా అన్న విధంగా వాళ్ళ లాయర్ చేత సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అంటే దాంట్లో వాదనలు వినిపించారు. అంటే ఈ సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్ అనేది ఈ సెంట్రల్ సర్వీసెస్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో స్థాపించబడినటువంటి ఒక సంస్థ. ఈ గ్రీవెన్సెస్ అన్నీ వాళ్ళు హ్యాండిల్ చేస్తుంటారు. సో అక్కడ వాదనలు వినిపించిన తర్వాత ఈ సిఏటి క్యాట్ వాళ్ళు ఈ విశాల్ గున్నీని మళ్ళీ వెంటనే పదవిలోకి తీసుకోండి, మరి ఇంతకాలం సస్పెన్షన్ ఎత్తివేస్తూ మళ్ళీ పోస్టింగ్ ఇవ్వండి, దానికి అనుగుణంగా అన్ని బెనిఫిట్స్ ఇచ్చేయండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ ఈ సంఘటన మీద ఈ వీడియోలో ఏం జరిగింది, ఎలా జరిగింది, మరి సస్పెండ్ కాబడినటువంటి vishal gunni ips ఆఫీసర్స్కి మళ్ళీ పోస్టింగ్ ఇవ్వటం ఏంటి, ఇటువంటి అంశాలని డీటెయిల్డ్గా పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా.
kadambari jethwani case మనందరికి గుర్తుంది. ముంబైలో ఆమెని హరాస్ చేసినటువంటి ఒక ఇండస్ట్రియలిస్ట్ మీద ఆమె కేసు పెట్టడం, ఆ తర్వాత ఆ ఇండస్ట్రియలిస్టు మన ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ జగన్ రెడ్డి గారిని సంప్రదించడం, వాళ్ళిద్దరికీ దోస్తానా ఉంది కాబట్టి ఇటువంటి సెటిల్మెంట్స్ జగన్ రెడ్డి గారు చేస్తారు కాబట్టి, ఎందుకు చేస్తారంటే ఆయనకి లబ్ధి జరుగుతుంది కాబట్టి, జరిగింది కాబట్టి చేస్తారు. సో ఆయన అప్రోచ్ అయితే నీకు ఎందుకు నేను చూసుకుంటా అని చెప్పి ఆ kadambari jethwani నటిని ఆ కేసు ముంబైలో విత్డ్రా చేసుకోమని టార్చర్ చేస్తే ఆమె విత్డ్రా చేసుకోకపోతే ఈ పోలీస్ అధికారులకు ఆదేశాలు ఇచ్చేసి వీళ్ళందరినీ ముంబై పంపించి వాళ్ళ kadambari jethwani వాళ్ళ తల్లిని తండ్రిని పెద్దవాళ్ళందరినీ తీసుకొచ్చి ఇల్లీగల్ డిటెన్షన్ చేశారు ఫార్టీ టూ డేస్. అయితే ఇందులో అన్ని ల్యాప్సెస్ ఉన్నాయి, ఇది ఒక అక్రమ కేసు బనాయించారు ఆమె మీద అని చెప్పి అప్పట్లో ఒక సంచలనంగా జరిగింది ఇది. ఆమె మీద కుక్కల విద్యాసాగర్ అనే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఎఫ్ఐఆర్ చేశారు. అదేంటంటే kadambari jethwani కుక్కల విద్యాసాగర్కి సంబంధించిన ల్యాండ్ అక్రమంగా వేరే వాళ్ళకి ఫోర్జరీ చేసి అమ్మేసిందని ఒక కేసు పెట్టారు. ఆ కేసు పెట్టిన డాక్యుమెంట్స్ కూడా ఫోర్జరీ, సంతకాలు ఫోర్జరీ, అన్నీ ఫోర్జరీ. ఒక ఎత్తు అయితే ఫిబ్రవరి రెండో తారీఖు కుక్కల విద్యాసాగర్ కంప్లైంట్ ఇస్తే ఫిబ్రవరి ఒకటో తారీఖు వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ, కాంతిరాణా టాటా కానీ, vishal gunni కానీ ఒకటో తారీఖు ఫిబ్రవరి ఫ్లైట్ టికెట్ బుక్ చేశారు ముంబైకి విజయవాడ నుంచి. కేసు బుక్ అయింది రెండో తారీఖు ఫిబ్రవరి. అది ఒక్క ఈ ఒక్క సంఘటన మనకు అర్థమవుతుంది అక్రమ కేసు బనాయించారని. రెండో విషయం ఏంటంటే ఈ ఎక్స్పెన్సెస్ కోసం మరి ఏ ఏ అమౌంట్ వాడారంటే ఈ అనాథరైజ్డ్గా అకౌంట్లో నుంచి అమౌంట్ వాడారు. అంటే ఈ వాడవలసిన అఫీషియల్ అకౌంట్లో అమౌంట్ కాకుండా అనఫిషియల్ అమౌంట్ వాడేసి ఒకరోజు ముందుగానే టికెట్లు బుక్ చేసుకొని ఆమెను వెళ్ళి అక్రమంగా నిర్బంధించారు. ఆ తర్వాత కేసు విత్డ్రా చేసుకోమని ప్రెజర్ చేసి టార్చర్ చేసి హింసించిన సంఘటన ఇది. vishal gunni ఇందులో కీలకమైన పాత్ర పోషించారు. అప్పట్లో ఆయన డీసీపీగా ఉన్నారు. మరి Kanthi Rana Tata commissioner of police Vijayawada, P S R Anjaneyulu ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు. అయితే ఇప్పుడు విశాల్ గున్నీని మళ్ళీ పోస్టింగ్ ఇవ్వమని సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఆర్డర్స్ ఇవ్వటం అనేది ఎలా చూడాలనేదే కొంత ఇబ్బందికరమైన పరిస్థితి మనకు. వాస్తవం ఒకసారి పరిశీలించినట్టయితే vishal gunni కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి ఐపీఎస్ ఆఫీసర్. ఈయన టూ థౌజండ్ టెన్ బ్యాచ్లో ఉన్నారు. P S R Anjaneyulu nineteen ninety two batch, Kanthi Rana Tata వచ్చేసరికి two thousand four batch I P S. వీళ్ళంతా సెంట్రల్ యూపీఎస్సీ ఎగ్జామ్ రాసి ఐపీఎస్ లైన్ వాళ్ళు. అయితే vishal gunni మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే ఆయన ప్రొఫెషనల్ లైఫ్లో అన్నీ చాలా ఆట చాలా ఇబ్బందికరమైన సంఘటనలు ఆయన ఫేస్ చేసినట్టుగా అలిగేషన్స్ చాలా ఉన్నాయి. ఆయన కర్నూలులో పనిచేసేటప్పుడు సంధ్య అనే ఒక అమ్మాయిని హరాస్మెంట్ టార్చర్ చేసినట్టుగా అక్కడ ఒక కేసు బుక్ అయింది. అదేవిధంగా ఆగస్టు పదిహేను పంద్రా ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం రోజున ఈయన ఒక లిక్కర్ పార్టీ చేసుకున్నట్టుగా ఒక అలిగేషన్ ఉంది. హైకోర్టు వాళ్ళు కూడా ఈయన చాలా సందర్భాల్లో సీరియస్గా వార్న్ చేయడం జరిగింది, మందలించారు. ఒకసారి అయితే హైకోర్టులో సెషన్స్ జరుగుతున్నప్పుడు డే అంతా నుంచోమని, బెంచ్ మీద నుంచోమని చెప్పి పనిష్మెంట్ కూడా ఇచ్చారు. అదే కాకుండా నెల్లూరులో ఈ బెట్టింగ్ రాయళ్ళకి ఈయన ప్రోత్సాహం ఇచ్చాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, దాని ద్వారా చాలా లబ్ధి పొందాడని ఒక ఎలిగేషన్ ఉంది. మరి కాకినాడలో పనిచేసినప్పుడు ఈ ఆయిల్ మాఫియాకి కొమ్ము కాశాడు, చాలా లబ్ధి పొందారు అని ఒక అలిగేషన్ ఉంది. అమరావతి రైతులు అప్పట్లో ఉద్యమం చేస్తూ ఉంటే ఆడవాళ్ళని, మహిళలని బూట్ కాల్తో తన్ని హింసించిన సంఘటనలో కూడా ఈయన మీద అలిగేషన్స్ ఉన్నాయి. ఇన్ని రకాల ఈయన సర్వీస్లో అలిగేషన్స్ ఉంటున్న ఈ వ్యక్తికి మరి ఈరోజు సడన్గా ఈ క్యాట్ వాళ్ళు పోస్టింగ్ ఇవ్వండి అని చెప్పటం అనేది చాలా ఆశ్చర్యకరిగించినటువంటి అంశం. ఎందుకంటే ఈయన చేసిన పనులు ఇల్లీగల్ డిటెన్షన్ అని అంటే అక్రమంగా నిర్బంధించడం అనేది ఐపీఎస్ ఆఫీసర్గా ఈయన చెప్పింది ఏంటంటే పిఎస్ఆర్ ఆంజనేయులు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అని అప్పట్లో చెప్పారు. సరే, ఇప్పుడు క్యాట్లో వీళ్ళు వేరే రకంగా వాదనలు వినిపించారు, వాళ్ళు వెంటనే పోస్టింగ్ ఇవ్వమని చెప్పారు. ఇది ఈయన చేసిన పని మామూలు పని కాదు. Serious misconduct, abuse of power ఒకటే కాకుండా సీరియస్ బ్రీచ్ ఆఫ్ డ్యూటీ కూడా మనం చూడవలసి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు వాడిన అమౌంట్ ముంబైకి ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా ఎస్ఆర్ అమౌంట్, గూఢచారి ఎక్స్పెన్సెస్కి వాడవలసిన అమౌంట్ అకౌంట్లో నుంచి అమౌంట్ తీసి వాడారు. ఇది National Security Act nineteen eighty ప్రకారం అంత శిక్షార్హమైన నేరంగా వీళ్ళు చేసినారు. అయినప్పటికీ కూడా వీళ్ళని మళ్ళీ ఏదో విధంగా మేనేజ్ చేసుకొని సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్లో వీళ్ళు వాదనలు వినిపించిన నేపథ్యంలో ఈ విషయాలు గున్నీకి మళ్ళీ పోస్టింగ్ ఇవ్వమని ఆర్డర్స్ ఇచ్చి ఇవ్వటం అనేది ఆశ్చర్యకరమైన సంఘటన. అయితే ఈ ఆర్డర్స్ వచ్చిన వెంటనే దర్యాప్తు సంస్థలు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దీనికి ఛాలెంజ్ చేస్తూ పిటిషన్ కూడా దాఖలు చేశారు. అది కూడా నిన్నే జరిగింది. దీన్ని విచారణకి సేకరించినటువంటి హైకోర్టు వాళ్ళు దీన్ని నెక్స్ట్ ఈ ఈ మంత్లో లెవెన్త్ లెవెన్త్కి దీనికి మళ్ళీ పోస్ట్ పోన్మెంట్ చేశారు హైకోర్టు వాళ్ళు. మరి కోర్టు వాళ్ళు ఈ క్యాట్ ఇచ్చిన ఆదేశాలను ఏ విధంగా విచారణ చేస్తారు, దర్యాప్తు సంస్థలు ఏ విధంగా దీన్ని కౌంటర్ చేస్తాయి, మళ్ళీ పోస్టింగ్ ఇస్తే మరి ఇటువంటి అవినీతికి పాల్పడుతున్నటువంటి అధికారులు సిస్టంలో ఉన్నంతకాలం ఇబ్బందులు తప్పవు, దాన్ని ఏ విధంగా కోర్టు జడ్జిమెంట్ వస్తుంది అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళకు కూడా పోస్టింగ్స్ ఇస్తా పోతే మరి ఆ పోలీస్ శాఖకే కళంకమైనటువంటి మనుషులకి పోస్టింగ్ ఇస్తే ఎలా ఉంటుందో మనం చూడవచ్చు. కోర్టు వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారనేది దీని మీద ఈ నెల లెవెన్త్న వాళ్ళు విచారణ చేయబోతున్నారు. చూద్దాం ఏమవుతుందో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you so much for watching.